Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ డిఎస్సి ఇంకా గ్రూప్ వన్ మెయిన్స్కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయినాయి అన్నమాట. సో దీని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. డిఎస్సి రిజల్ట్స్ విడుదల చెయ్యండి, ఫైనల్ కీలో తప్పులు సరిచేయాలి, బీఈడి డిఈడి అభ్యర్థుల సంఘం డిమాండ్ అంటూ దిశ దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి తెలుసుకుందాం. పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి ఫలితాలను వెంటనే విడుదల చేయాలని బీఈడి డిఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి శనివారం ఒక ప్రకటనలో రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొన్ని సెషన్స్లో ఫైనల్ కీలో వచ్చిన తప్పులు సరిచేసి జనరల్ ర్యాంకింగ్ జాబితా జాబితా సైతం రిలీజ్ చేయాలని కోరారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చింది, డిఎస్సి రిజల్ట్స్ విడుదల చేయండి అంటూ. ఇక next update, group one mains పరీక్షలు ఆపండి అంటూ ఇచ్చారు మనకు. ఇది నమస్తే తెలంగాణ పేపర్లో అయితే. గ్రూప్ వన్పై హైకోర్టులో పద్నాలుగుకు పద్నాలుగుకు పైగా కేసులు కేసులు తేలాకే నిర్వహించాలి, మెయిన్స్ తర్వాత తీర్పులొస్తే అమలు ఎలా, రాష్ట్ర ప్రభుత్వానికి అభ్యర్థుల వినతి. ఎన్టీఆర్ స్టేడియంలో సమావేశం, హైకోర్టు సీజే అలోక్ అరాధేకు లేఖలు రాయాలని నిర్ణయం అంటూ ఇచ్చారు. సో దీని గురించి తెలుసుకుందాం. గ్రూప్ వన్పై పద్నాలుగుకు పైగా కేసులు హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మెయిన్స్ పరీక్షలు ఉన్నాయి. పరీక్షల అనంతరం కోర్టు తీర్పులొస్తే ఎలా అమలు చేస్తారు? అందుకే తీర్పుల అనంతరమే పరీక్షలు నిర్వహించాలి అని అభ్యర్థులు కోరుతున్నారు. కేసులు కొలిక్కి వచ్చే వరకు పరీక్షలను నిర్వహించొద్దని కోరుతున్నారు. ఈ అంశంపై శుక్రవారం అభ్యర్థులు ఎన్టీఆర్ స్టేడియంలో పెద్ద ఎత్తున సమావేశమయ్యారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ సంతకాలు సేకరించి high court chief high court chief justice Alok ఆరాధేకు విన్నవించుకోవాలని అభ్యర్థులు నిర్ణయించారు. గ్రూప్ వన్పై పెండింగ్లో ఉన్నటువంటి కేసులు హైకోర్టు ధర్మాసనం ముందు విచారణ జరగకుండా పరీక్షలు ఎలా నిర్వహిస్తారని అభ్యర్థులు అభ్యంతరం తెలుపుతున్నారు. ఒకవేళ మెయిన్స్ పరీక్షలు నిర్వహించిన తర్వాత తీర్పులొస్తే అమలు ఎలా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఈ ఏడాది జూన్ తొమ్మిదవ తేదీన జరిగినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షకు మూడు పాయింట్ సున్నా రెండు లక్షల మంది హాజరయ్యారు. వీరిలో మెయిన్స్ పరీక్షలకు ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు మంది అర్హత సాధించారు. వీరికి అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మెయిన్స్ పరీక్షలను నిర్వహించాల్సి ఉంది. గ్రూప్ వన్పై ప్రస్తుతం పలు కేసులు హైకోర్టులో విచారణ జరుగుతున్నాయి. హారిజాంటల్ రిజర్వేషన్లపై వేసినటువంటి పిటిషన్ నవంబర్ ఏడవ తేదీన ఫైనల్ కీపై జీవో ఇరవై తొమ్మిదిపై వేసినటువంటి కేసులు ఈ నెల ఇరవై ఏడవ తేదీన విచారణకు రానున్నాయి. స్థానికతపై వేసిన పిటిషన్ కేసు అక్టోబర్ మూడవ తేదీన విచారణకు రానున్నది. ఆయా కేసులు తేలాకే మెయిన్స్ పరీక్షలను నిర్వహించాలన్నది అభ్యర్థుల ప్రధాన డిమాండ్ అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ గ్రూప్ వన్పై వివిధ కేసుల వివరాలు అంటూ ఇచ్చారన్నమాట. ప్రాథమిక కీపై పదిహేడు వందల పన్నెండు మంది అభ్యర్థుల నుంచి ఆరు వేల నాలుగు వందల పన్నెండు అభ్యంతరాలు వచ్చాయి. నిపుణుల కమిటీ సూచనల మేరకు మాస్టర్ క్వశ్చన్ పేపర్లో యాభై ఆరు, యాభై తొమ్మిది ప్రశ్నలను తొలగించారు. నూట పదిహేనవ ప్రశ్నకు సమాధానంగా ఆప్షన్ టూ నుంచి ఒకటి సరైన సమాధానంగా మార్చారు. అయితే అభ్యర్థులు మొత్తం పదమూడు ప్రశ్నల సమాధానాలపై అభ్యంతరాలు లేవదీశారు. ముప్పై ఐదు, నలభై ఒకటి, నలభై ఐదు, యాభై తొమ్మిది, అరవై నాలుగు, అరవై ఆరు, అరవై ఏడు, డెబ్బై తొమ్మిది, తొంభై ఐదు, నూట ఆరు, నూట పదహారు, నూట పంతొమ్మిది, నూట ముప్పై తొమ్మిదవ ప్రశ్నలపై అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ కోర్టులో పిటిషన్ను దాఖలు చేశారు. ఈ అంశంపై కోర్టులో విచారణ జరుగుతుంది అంటూ కూడా ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ చూద్దాం. గ్రూప్ వన్ నోటిఫికేషన్లో అంటే నెక్స్ట్ కేసు వివరాలు చూస్తే గ్రూప్ వన్ నోటిఫికేషన్లో తొలుత ఐదు వందల మూడు పోస్టులను విడుదల చేయగా కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ మరో అరవై పోస్టులను కలిపి కొత్త నోటిఫికేషన్ను జారీ చేసింది. దీనితో కొత్తగా ఒకటి పాయింట్ ఏడు ఒకటి లక్షల మంది రెండోసారి దరఖాస్తు చేసుకున్నారు. దీనిపై అభ్యంతరాలు అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. తొలుత దరఖాస్తు చేసిన వారికి ఐదు వందల మూడు, రెండోసారి నోటిఫికేషన్ జారీ చేసిన అరవై పోస్టులకు కొత్త పాత వారందరికీ కూడా వర్తింపచేయాలని కోర్టును ఆశ్రయించారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ నెక్స్ట్ కేసుకు సంబంధించి చూస్తే జీవో ఇరవై తొమ్మిదిని సవాల్ చేస్తూ మరో కేసు కోర్టులో నడుస్తున్నది. ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్ల వర్తింపుతో సహా పలు రిజర్వేషన్లపై వివిధ కేసులు ఉన్నాయి. జీవో యాభై ఐదు కేసుపై తుది తీర్పు రానేలేదు అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇంకా నెక్స్ట్ కేసుకు సంబంధించి చూస్తే ఎస్టీ రిజర్వేషన్లు ఆరు నుంచి పది శాతానికి పెంచడం పైన కోర్టులో కేసు నడుస్తున్నది. ఈ అంశంపై అక్టోబర్ పద్నాలుగవ తేదీన తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ కేసు గురించి చూస్తే పాత నోటిఫికేషన్ను రద్దు చేసే అవకాశం లేదని, ఎలా రద్దు చేస్తారని అభ్యంతరం వ్యక్తం చేస్తూ కోర్టులో మరో కేసు వేశారు. అదేవిధంగా నెక్స్ట్ చూస్తే మొత్తం పోస్టులకు కాకుండా ఓపెన్ కేటగిరీ పోస్టుల్లోనే పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను వర్తింపచేయాలని హైకోర్టులో కేసు నడుస్తుంది. మధ్యప్రదేశ్ హైకోర్టు సింగిల్ బెంచ్ ఇదే తీర్పు ఇవ్వగా ఈ తీర్పును మన రాష్ట్రంలోనూ అమలు చేయాలని అభ్యర్థులు పిటిషన్ దాఖలు చేశారు అంటిచ్చారు. ఇక నెక్స్ట్ కేసు ఏంటంటే స్పోర్ట్స్ కోటా పోస్టులకు జాతీయ స్థాయిలో ఆడినటువంటి క్రీడాకారులను సైతం అనుమతించాలని ఇటీవలే హైకోర్టు తీర్పునిచ్చింది. ఈ పోస్టులకు నూట తొంభై ఎనిమిది మందిని పికప్ చేయాల్సి ఉండగా ఎనిమిది వేల మంది సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇప్పట్లో సాధ్యమా అని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే రావడం అయితే జరిగిందనమాట. గ్రూప్ వన్ మెయిన్స్ ఆపండి, పరీక్షలు ఆపండి అంటూ.